ఒక రాంగ్ కాల్ తో మహిళను పరిచయం చేసుకుని నాలుగు కోట్ల డబ్బులు, పది తులాల బంగారం కాజేసిన కేటుగాడు. అలాగే ఆ మహిళను లోపరుచుకుని బ్లాక్మెయిల్ చేస్తుండటంతో ఆ అక్షయ్ కుమార్ అనే వ్యక్తి వేధింపులు తట్టుకోలేక బాధితురాలు విశాఖ మూడో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ నిందితుని పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించారు. ఈ కథనంపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ రెడ్డి అందిస్తారు.
ఒక రాంగ్ కాల్ వల్ల జీవిత ఒక మహిళా జీవితం అయితే పూర్తిగా బాధితురాలుగా అయితే మారిన వైనం అవుతుంది. అలాగే దానికోసం అసలు ఏం జరిగింది, అసలు ఆ సంఘటన ఎలా జరిగిందని చెప్పి మనం అయితే ప్రస్తుతం త్రీ టౌన్ సిఐ గారు పైడే గారు ఉన్నారు. ఆయన మనం చెప్పండి సార్, అసలు ఎలా జరిగింది?
బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో అతనికి అక్యూజ్డ్ అక్షయ్ కుమార్ తిరుపతికి సంబంధించినటువంటి వ్యక్తి ఫోన్ చేయడం జరిగింది. ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే తరచుగా కంటిన్యూగా ఫోన్ చేయడంతో ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేసింది. అలాగే ఆవిడతో సన్నిహితంగా మెలిగి ఆవిడ యొక్క ఏదైతే మాట్లాడుతున్నా అవన్నీ కూడా రికార్డింగ్ చేసుకుని, అలాగే వీడియోస్ కానీ కాల్స్ కానీ ఇవన్నీ కూడా రికార్డ్ చేయడంతో ఆ రికార్డింగ్స్ అన్నీ కూడా ఆవిడకి బ్లాక్మెయిల్ చేసి ఆవిడ దగ్గర నుంచి సుమారుగా నాలుగు కోట్ల రూపాయల వరకు తీసుకున్నాడు. అలాగే బంగారం కూడా కొంత అమౌ బంగారం తీసుకోవడం జరిగింది. దాంతో మన దగ్గర కూడా మన సిఎంఆర్ దగ్గర మద్దిలపాలెం దగ్గర ఉన్న సిఎంఆర్ దగ్గర కూడా వచ్చి ఆవిడ పది లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆవిడతో బలవంతంగా కూడా సెక్స్లో కలిసి జరిగింది. అవన్నీ కూడా ఆ వీడియోస్ ఉన్నాయని చెప్పేసి డబ్బులు కానీ ఇవ్వకపోతే మీ భర్తకి చెప్తాం, మీ ఫ్యామిలీకి చెప్తాం, లేకపోతే మీ భర్తను చంపేస్తాం థ్రెటన్ చేయడంతో ఆవిడ భయపడి ఇవన్నీ అమౌంట్ ఇచ్చింది. దాన్ని ఉద్దేశంతో మన దగ్గర జరిగింది కనుక మనకి కంప్లైంట్ ఇవ్వడంతో మనం కేసు రిజిస్టర్ చేసాం. దాంతో అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పెట్టడం జరిగింది.
సార్, అసలు ఈ రాంగ్ కాల్ వచ్చింది, ఆవిడ ఆవిడ కనెక్ట్ అయ్యింది, తర్వాత తరచూ వీళ్ళు ఏ విధంగా వీళ్ళకి పరిచయం మొదలైంది ఏమైనా చెప్తారు సార్?
అంటే కాల్స్ అయిన తర్వాత ఆవిడని మభ్యపెట్టు మాట్లాడడం జరిగింది. దాంతో ఆవిడ మాట్లాడింది. అవన్నీ కూడా రికార్డ్ చేయడంతో అవన్నీ కూడా ఈ ఇతనికి ప్లస్ అయ్యి ఇతను ఆవిడని థ్రెటన్ చేసి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ భర్తకి చెప్తామని చెప్పేసి థ్రెటన్ చేయడంతో ఎక్కడైతే కాపురం కూలిపోద్దని భయంతో ఆవిడ ఇతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇతను ఆ డబ్బులతో ఎంజాయ్ చేయడం, అలాగే ఆన్లైన్ గేమ్స్ ఆడడం ఇవన్నీ కూడా జరిగింది.
సార్, ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే భర్తకి తెలియకూడదు అని తెలిసింది. ఇప్పుడు భర్తకి ఏ విధంగా చెప్పింది, అసలు ఏ ఏ విధంగా ఈ కంప్లైంట్ మనకి ఇక్కడికి విశాఖపట్నంలో చేరుకుంది సార్?
ఆవిడ అంటే ఇప్పుడు ఇతను కంటిన్యూగా థ్రెటన్ చేయడం, డబ్బులు కావాలంటూ ఆవిడ దగ్గర డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో ఆ బిహేవియర్ చూసి వాళ్ళ భర్తకి ఏం జరిగిందని జరిగిన విషయం చెప్పింది. చెప్పడంతో మన దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు చేయడం, దాంతో మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
చూస్తున్నట్టుగైతే ఆకాష్ ఒక మహిళకి రాంగ్ కాల్ చేస్తూ చేసిన తర్వాత అలాగే పరిచయం పెంచుకొని ఆవిడని లోబరుచుకొని అయితే లైంగికంగా కూడా ఆవిడతో చేసి ఆవి అవన్నీ ఫోటోలు వీడియోలు చూపెట్టి ఆవిడని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇలాగ తరచూ పదేళ్ళు ఉంటుండగా ఆవిడ దగ్గర నాలుగు కోట్ల రూపాయలు ముప్పై ఏడు ముప్పై ఐదు తులాల బంగారం అయితే అపహరించి అలాగే తర్వాత తర్వాత బాధితురాలకు కూడా పూర్తిగా ఆ భయభ్రాంతులు చేసే పరిస్థితులు అయితే వస్తూ వెంటనే వాళ్ళు ఇంకా విరక్తి పుట్టి తన భర్తకు చెప్పుకొని గోడతో వెంటనే మూడో పట్టణంలో ఈ కేసు అయితే వెలుగులోకి వచ్చింది. దాదాపు పది సంవత్సరాలుగా జరుగుతున్న ఈ ఈ అక్రమ సంబంధాన్ని నేటితో విముక్తి కలిగి ఆ భార్యకి అయితే విముక్తి కలిగిన పోలీసులు అయితే ఆ బాధితుని అయితే ఆకాష్ని రిమాండ్ అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించే పరిస్థితి వస్తుంది. మరిన్ని వార్తా విషయాలు ఎస్వీ న్యూస్లోనే కెమెరామెన్ సాయితో ఈశ్వర్ రెడ్డి, ఎస్వీ న్యూస్, వైజాగ్.